నమస్తే, welcome to dot news. నేను అనుష. తెలుగుదేశం కూటమిలో వాల్తేర్ వార్ పీక్స్కు చేరిందా? విశాఖపట్నం ఎంపీ సీటు తమకే కావాలంటూ బీజేపీ విశాఖ నేతలు ఢిల్లీ బాట పట్టారు. బస్తీమే సవాలంటున్నారు. విశాఖ సీటు జీవీఎల్కు ఇవ్వాల్సిందే అంటున్నారు. మూడేళ్లుగా విశాఖను అంటిపెట్టుకుని పార్టీని పెంచి పోషించానని జీవీఎల్ కూడా చెప్పుకుంటున్నారు. విశాఖ పంచాయతీలో హస్తిన పెద్దలు ఏం చెబుతారో గానీ చంద్రబాబు చుట్టూ మంట మాత్రం పెడుతున్నారు. ఇప్పటికే టీడీపీ కోటా కింద కన్ఫర్మ్ అయిన ఆ సీటులో టీడీపీ అభ్యర్థి బాలయ్య అల్లుడు భరత్ ప్రచారం కూడా చేసుకుంటున్నారు. అయినా ఇంకా ఈ కన్ఫ్యూజన్ ఏంటని తెలుగు తమ్ముళ్లు తల పట్టుకుంటున్నారు. ఒకవైపు అధికార వైసీపీ అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతుంటే బీజేపీ నేతలు టీడీపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేయకపోగా తమకే ఆ సీటు కావాలంటూ మీడియా ముందుకు వస్తుండటం కూటమికి తలనొప్పిగా మారింది. విశాఖలో తమకే బలముందంటూ బీజేపీ, లేదు లేదు తమకే బలముందని తెలుగుదేశం కొట్టుకు చస్తోంటే ఓటర్లు మాత్రం ఈ పంచాయతీ తమకెందుకన్నట్లు వైసీపీ వైపే చూస్తున్నారంటున్నారు. ఇలా ఉంటే మూడు పార్టీల కూటమిలో సీట్లపైన స్పష్టత వచ్చినా మరోసారి మార్పులు తప్పేలా లేవు. ఇదే సమయంలో విశాఖ ఎంపీ స్థానంపైన తాజాగా బీజేపీ నుంచి చంద్రబాబు పైన ఒత్తిడి పెరుగుతోంది. మరి చంద్రబాబు నిర్ణయం ఏంటన్నది మాత్రం ఆ పార్టీ వారికి పాలుపోవడం లేదు. విశాఖ టీడీపీ అభ్యర్థి తమ కుటుంబంలో మనిషి కాబట్టి చంద్రబాబుపై ఒత్తిడి ఉంటుందని మార్పునకు ఒప్పుకోరన్న వాదన ఒకవైపు వినిపిస్తూ ఉంటే బీజేపీ పెద్దలు ఒత్తిడి చేస్తే మాత్రం మళ్లీ మార్పు తప్పదంటున్నారు. పొత్తులో భాగంగా బీజేపీకి ఆరు ఎంపీ, పది అసెంబ్లీ స్థానాలు ఖరారయ్యాయి. ఇప్పటికీ ఆ పార్టీ తమ అభ్యర్థులను ప్రకటించింది. విశాఖ ఎంపీ స్థానం కాదని అనకాపల్లి సీటును బీజేపీ ఇప్పటికే తీసుకుంది. అది కూడా ఆ సీట్లను కీలకమైన నేత సీఎం రమేష్కు కేటాయించింది. మరి ఇప్పుడు మార్పులు చేర్పులంటే కుదిరే పనే కాదని జీవీఎల్ గమ్మున ఉండాల్సిందేనని అంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో విశాఖలో బీజేపీ శ్రేణులు తెలుగుదేశానికి హ్యాండ్ ఇచ్చేలా కనిపిస్తోంది. అయితే ఇప్పటికే పలు సీట్ల విషయంలో టీడీపీలో అసమ్మతి జ్వాలై రగులుతోంది. కూటమిలో సీట్ల రచ్చ కొనసాగుతుండగానే విశాఖ పంచాయతీ ఎటు దారితీస్తుందో చూడాలి.
Please subscribe Dot News.